మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. ఈ రోజున వాగ్దానం మొదటి దినవృత్తాంతాల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదమూడవ వచనంలో, ధైర్యం తెచ్చుకొని బలముగా ఉండుము. అపోస్తలుడు పౌలు తన జీవితంలో తనెప్పుడూ ఒక సందేశాన్ని ఈ ప్రపంచానికి తెలియచేశాడు. ఆ శక్తివంతమైన సందేశం ఏంటంటే, మంచి పోరాటాన్ని పోరాడాను, నా పరుగును కడముట్టించాను, నా విశ్వాసాన్ని కాపాడుకున్నాను అనని ఒక సందేశాన్ని తెలియచేశాడు. గమనించండి, అపోస్తలుడైన పౌలు ఒక మంచి పోరాటాన్ని పోరాడాడు. ఆ పోరాటంలో తాను చనిపోయాడని ఎప్పుడూ అనుకోలేదు. రెండు, తాను పరుగును కడముట్టించానన్నాడు. ఆ పరుగు మధ్యలోనే ఆగిపోయింది అనని తానెప్పుడు కూడా నిరాశకు లోను కాలేదు. మూడో విషయం, విశ్వాసాన్ని కాపాడుకున్నాను అని అన్నాడు కానీ నా తలను పోగొట్టుకున్నాను అని ఎన్నడూ అనలేదు. విశ్వాసాన్ని కాపాడుకుంటున్నటువంటి అపోస్తలుడైన పౌలు తన జీవితంలో తన శిరస్సును రోమా ప్రభుత్వం చేతిలో పోగొట్టుకున్నాడు. అంటే రోమా ప్రభుత్వం వాళ్ళు, అక్కడున్నటువంటి ఇశ్రాయేలీలు, కొంతమంది కఠినైన వారు అపోస్తలుడైన పౌలు యొక్క విశ్వాసాన్ని తాకలేకపోయారు. తలను తాకగలిగారు కానీ, తలను చిరచ్ఛేదనం చేయగలిగారు కానీ వారు అపోస్తలుడైన పౌలు విశ్వాసాన్ని తాకలేకపోయారు. నీ నా జీవితంలో చాలాసార్లు నీవు ధైర్యం తెచ్చుకొని బలంగా ఉన్నప్పుడు నీ బలహీనతను బట్టి చాలామంది నిన్ను ఈరోజు మాట్లాడచ్చు, కానీ నీ బలహీనతను బట్టి చాలామందిని తృణీకరించవచ్చు. కానీ నా యేసు నీకు సమీపంగా ఉన్నాడు. నా యేసు నీ జీవితంలో అద్భుతాన్ని చేయబోతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో అపోస్తలుడైన పౌలు ఏ రీతిగా అయితే ధైర్యం తెచ్చుకొని బలంగా ఉన్నాడో, నీవు కూడా నీ విశ్వాసాన్ని కాపాడుకో. నీ పరిస్థితులను బట్టి నిన్ను తాకగలరేమో కానీ నీ పరిస్థితులను బట్టి నిన్ను తాకగలరేమో కానీ ఎవరు కూడా నీ విశ్వాసాన్ని తాకలేరు, నీ ప్రార్థనా జీవితాన్ని తాకలేరు, నీకున్నటువంటి పరిశుద్ధతను ఎవరు కూడా తాకి పాడు చేయలేరు. కనుక నువ్వు ఏ విషయంలో బలహీనుడు అనుకున్నావో ఆ బలహీనతల్లో నిన్ను బలపరచు క్రీస్తు వైపు నువ్వు చూడు. అటు దైవ ప్రత్యక్షత కొరకై ఎదురు చూడు. ఈరోజు ఒక అద్భుతాన్ని దేవుడిని జీవితంలో చేయబోతున్నాడు. దేవుడిని దీవించునుగాక. Praise the Lord.